Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి వీటి రేట్ ఏం చెప్తారనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అంతకుముందు ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ప్రస్తుతానికి వీటి రేట్ ఏం చెప్తారు, వాళ్ళు ఏం అడుగుతారు అనేది ఈ వీడియోలో చూద్దాం. మరి రైతు మనకి ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ
వస్తానా
లక్ష ఇరవై వేలు అన్నా.
స్టేట్.
నేను కూడా వ్యాపారస్తాను, నేను అమ్ముకుంటున్నా.
యాభై వేలు కట్టుకుంటావా? లక్ష యాభై వేలు కట్టుకుంటావా? దూలు మంచిగా అని ఊక ఎందుకు నీకు అడ్డగోలు దూలు కావు కానీ పిచ్చి పిచ్చి దూలు కావు.
లక్ష యాభై వేలు దూళ్ళు మంచి అని అడిగినా, మంచి కావని అడగలేదు. దూళ్ళు మంచి అని అడుగుతున్నా.
నేను చెప్తున్నా యాభై ఐదు వేలు కట్టుకుంటావా?
ఇరవై వేలు అన్నా.
లక్ష యాభై ఐదు వేలు కట్టుకుంటావా?
ఇరవై
అట్లా అడిగితే వ్యాపారం లక్ష ఒకటే మాట.
లేకుండా అన్న. ఎంతకైతే ఇస్తావా అన్న?
అట్లా అడిగితే కాదు వ్యాపారం.
ఎంత బీరప్ప?
నువ్వు నువ్వు నలభై వేలు అడిగిన వాళ్ళు
ఇరవై మూడు అన్న సాహెబు,
ఇరవై.
కూడా కొండరు దూలం. నువ్వు అట్ట అట్ట అట్లా ఎందుకు అడుగుతావు?
ఇరవై మూడు అన్న, లక్ష ఇరవై మూడు.
నువ్వు యాభై వేలు కట్టుకోనా?
నువ్వెంత ఒకడు?
ఇక అంత దూరం ఉంటే వ్యాపారం అవుతుందా?
ఏ అంత దూరం లేదన్నా ఒక్కటి లక్ష అమ్ముతుంది దూడ శిలదీసి అమ్మితే
రెండు పాల పళ్ళనే ఉన్నాయి.
ఏడమ్ముతుంది, ఏడమ్ముతుంది?
మనకు తెలియదు ఏం లేదు.
అవును, బండ మీద పోడాలా బండ మీద చెప్పు.
నేను కూడా చెప్తున్నా కుల్లా కుల్లా ఊక ఎందుకు అడ్డగోలే చెప్పకూడదనే చెప్తున్నా నేను.
వాళ్ళ ఖర్చులు మస్తున్నా కానీ చెప్పు. అవునబ్బా, చెప్పు.
యాభై వేలు కట్టుకుంటావా? అరవై ఐదు వేలు చెప్పిన వ్యాపారస్తుడు అనే పదహైదు వేలు తీసేసి చెప్పిన నేను
ఏ అంత దూరం ఉంటే వ్యాపారం కాదు,
ఈ పనులు చూసుకోపోనా,
ఊక.
అదంతా వేస్ట్.
పనులు చూసుకోపో.
అది ఏ చూస్తున్నా బేరం అయితే అయితే
ఉన్నది ఆడ పెట్టినాడు. ఇంకా ఉంగరం ఉంగరమే ఉన్నాడు.
అడిగానా?
చెప్పనా
కాదు అట్లా కాదు కానీ ఊక అడుగు అడిగేది ఉంటే సీదా సీదా అడుగు చెప్తే కదా కుల్లా కుల్లా.
ఎట్టయితే చెప్పన్నా. అయ్యే అయ్యే పేరు అని చెప్పి గిట్ట అయితే అయితే లేవు. ఎంత?
అట్లా అడిగితే ఆడొస్తుంది నీ ఇరవై మూడు ఇరవై నీవు అట్లా అడిగాకనా IT IT value పోతుంది, ఊక దూళ్ళ వాల్యూ పోతుంది.
ఇరవై ఆరుకి ఇస్తావా అన్న? ముప్పై లోనే చెప్తావా?
పండ్లు చూపిస్తురా ఒకసారి, పండ్లు చూడిపో,
ముప్పై లోపల చెప్పు ఒకడు. ముప్పై లోపల చెప్పు.
నీవు ఊక ఎందుకు అడగోలిగా
పండ్లు చూపిస్తారు చూద్దాం. పాల పళ్ళ ఉన్నాయంట మరి ప్రస్తుతానికి.
దూళ్ళు ఏమి పనికి మళ్ళీ దూళ్ళు అనా?
లోపల ముప్పై లోపల నీ బుద్ధున్నాడు చెప్పాను. ఊరికే
పని లేలే, మీరు చూసి అట్లే ఉండాలా?
ఏం దానికే అడిగే.
ఇదిగా ఎరా చూస్తారా?
పాల పళ్ళనే ఉన్నాయి,
ఎవరు ఆయన చూస్తానే కదా ఇక్కడ చూసేతానా?
కిరా ఎగపోతే మంది లేదు.
ఇదా ఇక్కడ
ఒక్కటి కూడా ఒక్కటే వేస్తుంది.
ఇక
రెండు రెండు తక్కువ అవుతుంది అన్న.
చెప్తే కదా నలభై ఎనిమిది వేలు కట్టుకుంటా, లక్ష నలభై ఎనిమిది వేలు కట్టుకుంటా.
రెండు తక్కువ ముప్పై, రెండు తక్కువ ముప్పై.
వ్యాపారం పొద్దున్నే ఎందుకు వస్తావు నీ దూరవారం ఛార్జీలు ఉన్నాయనే చెప్తున్నా నేను.
చూడు, నేను వ్యాపారస్తున్నా చూడు మళ్ళీ. నేను కూడా చెప్తున్నా అదే, నేను కూడా అమ్ముకుంటా,
రైతుకు చెప్పలే, ఒకసారి బాగా ఆలోచన చేసుకో.
చూసి చెప్పుకోడు.
నేనే చెప్తున్నా.
చెప్తే కదా
చూడు, పొద్దున బేరం వద్దు
సరే, అదే ముప్పైకి ఇస్తాను, అదే
యాది
వద్దు
ముప్పైకి, అదే ముప్పైకి.
ముప్పై పెట్టుకోపో.
ముప్పై వేలకు రావనా?
వద్దన్న, లోపల ఉండాలి.
ముప్పై పో, కొట్టుపో, పో కొట్టు.
ముప్పై వేలకు ఈ దూళ్ళు ఏడొస్తాయి? రావు. ముప్పై ముప్పై వేలకు వస్తాయనా? రావు.
వద్దు వద్దు, కొట్టు.
ముప్పై వేలకు రావలేనా దూలు?
నా మాట కొట్టుకోడు, కొట్టు.
ముప్పై వేలకు ఎట్లకెళ్ళి వస్తాయి? నువ్వు రావు, రావనా?
నా మాట కొట్టు.
రావు
మంచి సైజులో ఉన్నటువంటి దుళ్ళు.
ఇప్పుడు అవుతుందా కాదా?
అన్నా. నలభై ఐదు వేలకు కట్టుకుంటావా?
ముప్పై వేలు అన్న
లేదా కొడు, పెట్టుకో.
నలభై ఐదు వేలకు కట్టుకుంటావా?
ముప్పై వేలకు ఉన్నాడు మంచి
నలభై ఐదు వేలకు కట్టుకుంటావా? నువ్వు నిజంగా ఆలోచన
ముప్పై వేలు
ఇంచుమించు ఫిఫ్టీన్ థౌజండ్ డిఫరెంట్ ఉంది.
దూళ్ళు పోయినాక ఆలోచన కాదు నువ్వు.
అదే ముప్పై వేలకు ఉన్నప్పుడు ఉన్నట్టు
చెప్తా కాదు కాదు అట్లా రాదు, అట్లా రాదు, రాదు.
ముప్పై కొట్టు, కొట్టు కొడు, కొట్టు,
ఉన్నట్టు ఎందుకన్నా చేస్తావు?
నలభై ఐదు వేల కట్టుకుంటా,
ముప్పై వేలు
పెట్టుకో.
ఇవి
నలభై ఐదు వేల కట్టుకుంటా,
ముప్పై వేలు
ఎందుకన్నా ఊక ఊక జోకుదాని పోయి ఎందుకు
నలభై ఐదు వేలకు కాదన్నా
ముప్పై వేలు
అవి ఎందుకు
రాదు, రాదు.
లక్ష ముప్పై వేలు
ఏదన్నా అట్ట కొంచెం నిలబడు.
లక్ష నలభై ఐదు వేల కట్టుకుంటావా?
ముప్పై వేలు అన్న.
కాదు అట్లా రాదు.
సరే, వాళ్ళు అన్నారు అవుతుందా కాదా?
ఊకే కాదు అయితే నేను చెప్పనా?
సరే అమ్ముకో.
ఊక అరవై ఐదు వేలు చెప్పి నీ ఊకెందుకు?
ఊక మళ్ళీ నిన్ను బతులాడుకుని నీకు
సరేలే ఇంకా ఇంకా
ఫోన్
ముప్పై వేలు అంటున్నావు ఏం మాలు మాలు మేము పోవాలి ఇంకా ఇరవై వేలు ఖర్చు అనుకోండి.
మాలు పాలేకపోతే ఇస్తా నేను. అక్కడ పట్టరాదన్న కానీ కానీ పో పొద్దు పొద్దుగాల ఇంకా మీకు టైం కావాలి, పో టైం అయితేనే
ముప్పై ఐదు మీద పోండి.
ఫోన్ పో. ముప్పై
కాదు ముప్పై వేలకు కాదు.
మధ్యలో మంచి ముప్పై ఐదు అంటున్నాడు, కానీ ఇంచుమించు వాళ్ళు నలభై ఐదు తక్కువ అని అంటున్నాడు. వ్యాపారం అయితే ఈ విధంగా నడుస్తుంది. మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కోడలు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
పొడిచేత్త అనేటి ఉంటే ఇంకా సెండుతాలు ఎండుతాలు గుంజుకట్టినా పొడిచేత్త అనేది అంటే
షెండుతాలు లేవు, యావి లేవు, పొడిచేది తనేది ఎలాంటి అలవాటు లేవు అని చెప్తున్నారు.
నువ్వు మేస్తారు.
కరెక్టే కానీ దూళ్ళు ఉండయనా? లచ్చ అంటే దూడ ఉంది కదా, దూళ్ళు లేకపోతే మనం అట్లా మాట ఊకేందుకు ఊకేందుకు కాదు, అట్లా కాదు.
వద్దలే. మీరెంత
అయ్యేటట్టు ఉంటే
పెట్టుకో.
నేను కాదంటలేను కదా.
సరే పెట్టుకో బా.
నేను ఏమంటున్నా, దెంకవనన్నా పోని ఏమన్నా పోని, మనం ఇప్పుడు మన మాలు మనతోనే మంచిగా ఉన్నప్పుడు మనకేం ఇబ్బంది ఏం లేదు.
ముప్పై ఆ మంచి దిగకపోతే వాడ పెట్టలే. ముప్పై ఉండండి పో.
ఇంటికాడైనా అమ్ముతావు దూళ్ళను, కాదు కదా?
అదే ముప్పైకి ఉండండి పో.
కాదు, నలభై ఐదు వేలు అయితే ఇస్తాను.
మళ్ళీ
ఇంకా ఆయనకో బేరం నీకో బేరం చెప్పాను కదా. అరవై ఐదు వేలు చెప్పి ఏంటి కోసం చెప్పిన బేరం అర్థం చేసుకోవాలి.
మనం కూడా తీసేసి అడిగింది మేము.
చెప్పు, వాళ్ళు నిలబడి అడుగుతున్నప్పుడు సరిగా చెప్పు, ఫైనల్ బేరం
చెప్పినా నలభై ఐదు వేలకైతే పట్టుకోవన్నా.
ఉండేదానికి మళ్ళీ పైసలు
నలభై ఐదు పట్టుకోవన్నా, నేను కూడా అడగోలే చెప్పాను. అరవై ఐదు వేలు చెప్పినా ఊగా చెప్పేది కాదు, ఇయ్యాలనే చెప్తున్నా దూళ్ళను ఊక.
నిలబడి అడిగేటోని చెప్పరు బేరము. పెట్టుకోకూడదు.
కాదు అట్లా కాదు, కాదు అయ్యేటట్టు ఉంటే ఇంతసేపు పెట్టుకున్నా. ఎప్పుడో ఎప్పుడో పోతాయి దూళ్ళు, ఇంతసేపు ఉంటాయా నీకు? కాదు.
మళ్ళీ అట్లా
నలభై నాలుగు వేలు కట్టుకుంటావా? నలభై నాలుగు వేలు కట్టుకుంటావా?
ముప్పై రెండు వేలు పెట్టుకో.
ఓ నీ వ్యాపారంగా మళ్ళీ నేను అరవై ఐదు వేలు చెప్పాల్సి వస్తుంది. నేను ఎందుకోసం చెప్తున్నానో నీవే అర్థం చేసుకోవాలి.
మనకు కూడా ఇంకా చీటి పాటి నలభై పడుతుంది పైసలకి.
ఎందుకో యాభై పడతాయి అనుకో, నేను కూడా అందించి చెప్పాలనే బేరం చెప్తున్నా.
ఒకటి డెబ్బై డెబ్బై.
డెబ్బై డెబ్బైకి నీకు ఇస్తారు, నాకు నాకు ఇస్తోపా, నేను వ్యాపారస్తునే కదా, నాకు ఇస్తోపా దూలం డెబ్బై డెబ్బైకి నీతోనే ఉంటుంది, నేనే తీసుకుంటా పో డెబ్బై డెబ్బైకి. ముందరికి డెబ్బై డెబ్బై నీ అన్ని నీవే అంటుండవు.
అన్నీ నీవే అనుకుంటున్నా ఎట్లా? అన్నీ నీవే అనుకుంటా ఎట్లా?
నేను మళ్ళీ డెబ్బై డెబ్బై వేలు పడతాయి అంటే నాకే ఇప్పు, అదే లక్ష నలభై వేలకు దూలు ఉంటే నేనే కొనుక్కుంటా పో, పది రూపాయల కూలోనే కదా.
మనమేం నమస్తే రెడ్డి.
వ్యాపారం నడిచింది. మరి వీళ్ళు వచ్చేసి థర్టీ టూ థౌజండ్, మధ్యలో వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్, ముప్పై ఐదు వేలు అడిగారు. వీళ్ళు వచ్చేసి నలభై ఐదు అంటున్నాడు అన్న, లాస్ట్ నలభై నాలుగు చెప్పిండు. మరి అన్న ఏడికి రావచ్చు అన్న ఫైనల్ ఒక మాట చెప్పేసి ఫైనల్ నలభై పైన వస్తాయి.
నలభై పైన అయితే నేను నలభై double nine six three five four eight double five three three
సో ఒకసారి నెంబర్ చెప్పేసి ఇది ఒక నిమిషం. Double nine six three five four eight double five three. Chenimilla Pebbair పక్కనే ఉంటుంది, తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్. ప్రస్తుతానికి వ్యాపారం ఇంకా నడుస్తుంది, అడుగుతున్నారు, చూద్దాం.
కదా. ఇప్పుడు అల్లా అడిగిపోయినాయి, నేనేం కాదంటున్నా.
తీ భయాన్ని తీసి అడిగితేనే బేరం నడుస్తుంది.
తీ లోడ్ది, అది కావాలన్నా తీస్తే అయిపోతుంది కదా, అది కావాలన్నా అది కావాలన్నా.
ఒకదాని అడుగు.